Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో guttivankaya కాజు మసాలా కర్రీని పర్ఫెక్ట్గా అదే టేస్ట్ వచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ బిర్యానీ, రైస్, రోటీ ఇలా దేనిలోకైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ టేస్టీ guttivankayacurry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 5 ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ షాజీరా, 5 లవంగాలు, 3 చిన్న దాల్చిని ముక్కలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 15 to 20 kaju, 2 tablespoon watermelon seeds add చేసి ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే వాటర్మెలాన్ సీడ్స్ లేకపోతే 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసి ఫ్రై చేసి వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సింగ్ జార్లో యాడ్ చేసి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఫస్ట్ ఒకసారి కోర్స్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేశాక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసి బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ వరకు వంకాయలు తీసుకొని మనం నార్మల్గా guttivankaya కర్రీకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలి. ఇలానే అన్నీ కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని హాఫ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. guttivankaya కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక కట్ చేసిన వంకాయలు అన్నీ యాడ్ చేసి వంకాయ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక సైడ్కి టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా వంకాయ సాఫ్ట్గా అయ్యాక వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు, 2 ఇలైచి, 5 గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక బాగా చిన్నగా కట్ చేసిన 5 మీడియం సైజ్ ఆనియన్ యాడ్ చేసి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులో 1 tablespoon ginger garlic paste add చేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటో ఇలా బ్లెండ్ చేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 tablespoon salt, half tablespoon turmeric powder, 2 tablespoon red chilli powder వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా యాడ్ చేసుకోవాలి. మిక్సింగ్ జార్లో కొద్దిగా వాటర్ కూడా వేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఒక 2 to 3 minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి ఈ మసాలా నుండి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యే వరకు ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా సరిగా ఫ్రై అవ్వకపోతే కర్రీ టేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసనలాగా వస్తూ అంత టేస్టీగా ఉండదు. ఈ మసాలా అడుగు పట్టకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది బాగా సెపరేట్ అయ్యాక ముందుగా ఫ్రై చేసిన వంకాయ పీసెస్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. వంకాయ యాడ్ చేసే ముందే మసాలా బాగా ఫ్రై అయిపోవాలి. తర్వాత మరీ ఎక్కువసేపు కుక్ చేస్తే వంకాయ మరీ సాఫ్ట్గా అయిపోయి పీసెస్గా విడిపోతుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసి సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని half tablespoon garam masala, 1 tablespoon kasuri methi ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఆయిల్ అనేది ఇలా బాగా సెపరేట్ అయితే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. సో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ guttivankaya కాజు మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ బిర్యానీ, రైస్, రోటీ, చపాతీ ఇలా దేనిలోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కర్రీ ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి దానిలో ఉన్న ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching my video.